జై శ్రీమన్నారాయణ. 13వ పాసురం ఒకటి అందించలేకపోయాను, అది కూడా ఇప్పుడు ఆ పాసురానికి కూడా మీనింగ్ చెప్తాను. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. పుల్లిన్వాయ్ కీండానై పొల్లా అరక్కనై కిల్లిక్ కలైందానై కీర్తిమై పాడిపోయ్ పిల్లైకలెల్లాரும் పావై కలంపుక్కార్ వెల్లియొజుందు వియాల్ మురంగిత్తు పుల్లుం సిలుంబినకాన్ పోదుర కన్నినాయ్ కులక్కులిర కుడైంద నీరాడాదే పల్లిక్కడెత్తియో పావాయ్ నీ నన్నాలాల్ కల్లం తవరిందు కలందేలోరెంబావాయ్. 12వ పాసురంలో గోదాదేవి రాముడి యొక్క విశిష్టత అంటుంటే వేరే గోష్ఠి మొత్తం ఉన్నారు కదండి, వేరే గోపికలు ఏంటి కృష్ణస్వామి గురించి చెప్పకుండా రాముడిని కీర్తిస్తున్నావేంటి అని చెప్పి ఇద్దరికి ఒక చిన్న గొడవ లాంటిది అవుతుందంటండి. అయితే ఆ గోష్ఠిలో ఉన్న కొంచెం తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ ఉండాలంటండి గోష్ఠిలో. అయితే ఒక తెలివిగల ఆమె వచ్చి కృష్ణయ్య అవతారము రామ అవతారము ఒకటేనమ్మా అని చెప్పి మీరేమి గొడవ పడద్దు, ఇద్దరు ఒకటే అని చెప్పి ఒక చిన్న ఉదాహరణ చెప్పిద్దంటండి. కృష్ణయ్యని ఉయ్యాలు ఊపుతూ యశోదమ్మ పాట రూపంలో పాడుతుందంట. రాముడు జన్మించాడు అంటే ఊ అంటాడంట. రాముడికి వివాహం అయ్యింది, సీతను పెళ్లి చేసుకున్నాడు అంటే మళ్ళీ ఊ అంటాడంట కృష్ణయ్య. మళ్ళీ అయ్యో వనవాసానికి వెళ్ళారు అంటే ఊ అంటాడంట. వనవాసానికి వెళ్ళి సీతను ఎవరో వచ్చి తీసుకెళ్లిపోయారు అని చెప్తుంటే ఓ లక్ష్మణ లెగిసిరా వెళ్దాము అని నిద్రిస్తున్న కృష్ణయ్య, ఉయ్యాల్లో నిద్రిస్తున్న కృష్ణయ్య అంటాడంటండి. దాన్ని బట్టి కృష్ణయ్య అవతారము రామ అవతారము ఇద్దరు ఒకటే అని ఆ గోపిక చెప్పి వాళ్ళని ఆ గొడవని సర్దిమణిగి సరే రామావతారము కృష్ణ అవతారం ఇద్దరు అవతారాలను కీర్తించుకుంటూ వెళ్దాము అని చెప్పి బయలుదేరారంటండి. ఆ గోపిక నిద్ర లేపటానికి వెళ్ళి పక్షి యొక్క నోటిని విరిచావు, ఆ దుష్ట రాక్షసుని గిల్లి పారేశావు, అంత గొప్ప కీర్తి అయినటువంటి రాముడి అవతారము కృష్ణ అవతారము పాడుకుంటూ నీ ముందుటికి వచ్చి ఉన్నావమ్మా, లెగిచి రావమ్మా అంటుందంట. అయితే ఇంకా లేవలేదంటండి. అయితే శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు అని చెప్తుంటే ఇదేం పోలికమ్మా, ఇంకేమైనా పోలిక చెప్పు అంటుందంట లోపల ఉన్న గోపిక. దానికి పక్షులు కూడా ధ్వని చేస్తున్నాయి, నీకు వినిపించడం లేదా, లెగువమ్మా అంటుంటే ఈ లోపలున్న గోపిక యొక్క నేత్ర సౌందర్యం అంటే చాలా అద్భుతంగా ఉంటుందంట. తామర పువ్వుల మధ్యలో వచ్చి తుమ్మెద వాలితే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉంటాయంటండి ఆ లోపలున్న గోపిక యొక్క నేత్రాలు. అందుకని ఆ నేత్ర సౌందర్యాన్ని కూడా పొగుడుతుంది బయట ఉన్న గోదాదేవి. చల్లటి నీళ్ళల్లో మునిగి నీరాడదామమ్మా, లెగిచి రావమ్మ, ఆ స్వామిని ఆ రాముణ్ణి కృష్ణయ్యని కీర్తిద్దాము, లెగిచి రావమ్మ అంటే లోపలున్న గోపిక కూడా వచ్చి వీళ్ళ గోష్ఠిలోకి చేరుకుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.